Hello everyone, Baahubali part 1 part 2 ఏ విధంగా సెన్సేషనల్ సృష్టించిందో అందరం చూసాం. అలానే ఇప్పుడు బాహుబలి the epic రాబోతుంది. సో ఈ మూవీ ఎలా ఉంటుందో అందరూ భారీ ఎక్స్పెక్టేషన్స్తో అయితే చూస్తున్నారు. ఇదే విధంగా మూవీస్ అందరూ ఈ రిలీజ్ అవుతున్న సందర్భంగా రాజమౌళి, rana గారు, అట్లానే ప్రభాస్ వీళ్ళ ముగ్గురు చిట్చాట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir, Baahubali the epic ఎలా ఉండబోతుంది?
ఎలా? బాహుబలి నిజంగా ఎపిక్కేనండి. ఎందుకంటే అంతవరకు South India movie, Telugu movie, Tamil movie, అదే బాలీవుడ్, టాలీవుడ్, అదేంటిది కోలీవుడ్, శాండిల్వుడ్, ఎట్లాగ మాలీవుడ్ ఇట్లా చేశారు. కానీ బాహుబలి ముందు బాహుబలి తర్వాతనే చెప్పొచ్చు. నిజంగా ఇండియన్ స్క్రీన్ మీద ఆ క్రెడిట్ జక్కనకే దక్కుతుంది. అండ్ మోర్ ఓవర్ ఆయన నమ్మి అన్ని కోట్లు పెట్టుబడి పెట్టిన ప్రొడ్యూసర్ శోభు యార్లగడ్డ ఎవరైనా ఆయనకి కూడా దక్కుతుంది. ఎందుకంటే రీసెంట్గా జగపతిబాబు గారు జయము నిశ్చయమురా కార్యక్రమంలో కూడా రమ్యకృష్ణ గారు చీఫ్ గెస్ట్గా వచ్చినప్పుడు రమ్యకృష్ణ గారు ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్, నిజంగా దాన్ని పెట్టి ఈ మాటే శాసనం అని చెప్పి ఆ డైలాగు అది ఎంత క్లిక్ అయిందంటే ఆమె నిజంగా ఆమె ఎక్స్ప్రెషన్స్ అద్భుతం, ప్రభాస్ యాక్టింగ్ అని.
Yes sir. Yes sir, అయితే
అయితే ఆ సందర్భంలో ఆ ప్రోగ్రాంలో the epic సంబంధంగా 10 ఏళ్ళు కూడా అయింది. 2015లో రిలీజ్ అయింది సినిమా, ఇప్పుడు 2025. సో ఈ 10 ఏళ్ళు పురస్కరించుకొని మరలా the epic release సందర్భంగా ప్రొడ్యూసర్ యార్లగడ్డ గారు కానీ రమ్యకృష్ణ గారు, శివగామిదేవి ఇద్దరు కేక్ కట్ చేశారు. అంటే ఎపిక్ని ఎందుకు అంటున్నామంటే బాహుబలి ఆ భారీ సినిమా అండమే కాకుండా అప్పటి నుంచి కూడా ఇండియన్ సినిమాగా అభివర్ణిస్తున్నారు అందరూ. ఇంకా ఈ లాంగ్వేజ్లు భాషా భేదాలు లేవు, ప్రతి సినిమా పాన్ ఇండియా మూవీ వచ్చేసింది, ఇండియన్ సినిమా. ఇంకా తెలుగు సినిమా తమిళ సినిమా అని ఏం లేదు, అలా వచ్చింది. ఏ స్థాయిలో అంటే వాళ్ళు అంత ఖర్చు పెట్టి నమ్మినందుకు గాను, ప్రొడ్యూసర్లు పెట్టినందుకు గాను, దానికి కష్టపడ్డ రాజమౌళి గారు కూడా సుమారుగా రెండు part 1 Baahubali the beginning, Baahubali the conclusion కూడా కలిపి సుమారుగా 5 ఏళ్ళు షూట్ చేశారు.
Yes sir.
అంటే ఆల్మోస్ట్ ఆల్ 2011 నుంచి ఎప్పటి నుంచో స్టార్ట్ చేశారు, 12 నుంచో స్టార్ట్ చేసిన సినిమా 2015లో పార్ట్ 1 రిలీజ్ అయింది, 2017లో పార్ట్ 2 రిలీజ్ అయింది. మధ్యలో 2 years gap అన్నీ. బట్ బాహుబలి 1కి కంక్లూజన్ 2016 అని వేశారు కానీ 16లో అవ్వలేదు, 17లోనే అయింది. ఎందుకంటే జక్కన్న, అతని పేరే జక్కన్న, Amarashilpi జక్కన్నలాగా చెక్కుతూనే ఉంటాడంట.
Yes
అంటే ప్రేక్షకులు పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తాడు ఎక్కువ. చూసాడు అనుకోండి మానిటర్లో, ప్రేక్షకుడు ఆయన చూస్తే ఏంటిది పెద్ద సొల్లులాగా ఉంది అని అనిపించింది అనుకోండి, మళ్ళీ దాన్ని తీస్తాడు, మళ్ళీ రీషూట్ చేస్తాడు. సో అట్లాగా చెక్కి చెక్కి అది ఎంత అద్భుతం అయిపోయిందంటే ఖండాంతరాలు దాటేసింది సినిమా. నిజంగా 1800 కోట్లు కలెక్ట్ చేసిందంటే బాహుబలి 2 ఎంత అద్భుతం అసలు. ఇప్పుడు ఆ 2017లోనే 1800 కోట్లు కలెక్ట్ చేసిందంటే దాని ఇప్పుడు వాల్యూ ఎంత ఉంటుందండి?
Yes yes అవును అవును.
దాన్ని ఒకసారి లెక్కేయండి, బంగారంతో పోల్చి లెక్కేయండి. బంగారం ఎంత పెరిగింది? 2017లో బంగారం ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది కదా, ఎన్ని రెట్లు పెరిగింది. సో అలాగా బాహుబలి నిజంగా ఎపిక్కే. దానికి ఇప్పుడు ఆ part 1 beginning, part 2 conclusion కలిపి మెయిన్ మెయిన్ సీన్స్ అన్ని పెట్టి ఒక ఎపిక్గా తీశారు. అది దానికి సంబంధించి మరలా రాజమౌళి గారు బిజీగా ఉన్నప్పటికీ, ఏది మహేష్ బాబు గారితో సినిమాతో, మరోవైపు ప్రభాస్ కూడా బిజీగా ఉన్నప్పటికీ వీళ్ళిద్దరితో పాటు rana చిట్చాట్ చేయడం అంటే బాగా కష్టపడ్డారు. పొద్దున్న 6 కల్లా సెట్లోకి వెళ్తే దానికి కత్తి యుద్ధాలు, హార్స్ రైడింగ్లు, కర్రసాములు, దానికి మళ్ళీ ప్రమోషన్స్, దానికి ఒక ఫైట్ పిక్చరైజ్ చేయాలని అంటే దానికి కనీసం ఒక 10-15 రోజుల కసరత్తు. ఇప్పుడు అందులో పార్ట్ 1లో కాలకేయులు భాష ఉంటుంది. ఆ కాలకేయుల భాష రూ అనేదో అదేంటది, అదేదో సింపుల్గా పెట్టేశాడని లేదంట.
ఎస్ ఎస్ <laughs> అవును.
దానికోసం కొంతమంది భాషా పండితులతో కూర్చొని ఒక లాంగ్వేజ్ క్రియేట్ చేశాడు ఆయన. ఒక భాష, దానికి ఒక గ్రామర్ పెట్టి మరి ఈ ఒక భాషని క్రియేట్ చేయడం అంటే గొప్ప చిన్న చిన్న విషయమా?
ఎస్ సార్, అదేవిధంగా
అంటే ఏది తీసుకున్నా అమేజింగ్. అబ్బా ఎలా వచ్చింది థాట్, అసలు ఎలా చేయగలిగాడు? ఇప్పుడు ఆ యుద్ధంలో కూడా ఆ కర్టన్స్ తీసుకెళ్ళి ఆ 2 బాల్స్తో అలాగెళ్తే ఒక్కసారి దానికి ఆయిల్ తగిలించి వెళ్తే దానికి ఆ బాణం వేసి కొడితే అందరూ కాలిపోయేలాగా ప్రతిదీ ప్రతిదీ అసలు అద్భుతం.
ఎస్, ఈ మూవీలో అలానే ఇప్పుడు కొన్ని పార్ట్లు కూడా ఎక్స్ట్రా పార్ట్స్ యాడ్ చేయబోతున్నట్టు కూడా తెలుస్తుంది సార్.
మిస్ అయిన పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కొన్ని కొన్ని యాడ్ చేయబోతున్నారు.
అంటే
ఇప్పుడు పార్ట్ 2లో కూడా మీరు చూడండి, అనుష్క వాళ్ళ బ్రదరు సామ్రాజ్యం ఏదో ఉంటుంది, దాని పేరు గుర్తులేదు, డిఫరెంట్గా ఉంటుంది అది కూడా. అంటే ఇవన్నీ కూడా మహాభారతంలో ఉన్న సందర్భంలో ఉండే పేర్లే. ఇప్పుడు మాహిష్మతి ఉంది, మాహిష్మతి కూడా నేను ఒకసారి ఎక్కడో ఆర్టికల్లో చదివాను, కుంతల రాజ్యం, ఎస్.
కుంతల రాజ్యం అనుకుంటా. ఎస్.
అవన్నీ కూడా ఒకప్పుడు మన దగ్గర ఉన్నవే ఇక్కడ భారతదేశంలో. ఈ మాహిష్మతి ఏంటంటే ఒకప్పుడు పాండవులు 5 గ్రామాలు అడిగితే మహాభారతంలో 5 గ్రామాల్లో 5 రాజ్యాల్లో మాహిష్మతి సామ్రాజ్యం ఒకటి, అది నకులుడికో సహదేవుడికో కేటాయించారంట తర్వాత పాండవులు. సో అది కూడా వాళ్ళు కౌరవులు ఇవ్వనని అన్నారు. సో అలాగా అందులో ఉన్న పేర్లు. తర్వాత కాలకేయులు అంటే ఒక రకమైన రాక్షస జాతికి చెందిన ఒక, అది కూడా ఈ పురాణాల్లో ఎక్కడో ఉంది ఆ స్టోరీ. సో అంత భయంకరంగా ఉంటారు వాళ్ళు, భయంకరంగా ఉండే వాళ్ళని కాలకేయులు అంటారు. ఆ పదాన్ని తెచ్చి ఇక్కడ వాడడం ప్రతి అంటే ఎంత డెప్త్ అనాలిసిస్ చేశారంటే నిజంగా రాజమౌళి గారు అద్భుతం.
ఎస్
ఎందుకంటే ఒకసారి ఆయన మద్రాస్ ఐఐటిలో ఆయన చీఫ్ గెస్ట్గా పిలిస్తే నిజంగా ఐఐటిలో టాపర్ను కూడా అక్కడ పిలవరేమో, బట్ సినిమాల్లో ఎంత అద్భుతంగా ఆలోచించి ఒక క్రియేటివిటీ, ఎంత అద్భుతమైన క్రియేటివిటీ. ఆ పార్ట్ 2లో అదొకటే కాదు, ఒక సాంగ్ ఉంటుంది, ఆ పడవ పైకి ఎగురుతూ హంసలతో, అది ఎంత అద్భుతంగా ఉంటుంది అసలు.
Yes.
అంటే నాకు ఇలా కావాలి అని ఊహించి చెప్పడము, దాని తగ్గట్టుగా రాబట్టుకోవడము. ఇప్పుడు రీసెంట్గా RRR కూడా చూడండి, ఆ ఎన్టీఆర్ గారు ఒకేసారి ఆ లారీలోంచి ఆ వ్యాన్లోంచి జంతువులన్నీ ఉంటాయి, క్రూర జంతువులు, ఒకేసారి రెండు కాగడాలు పట్టుకొని దూకుతాడు. అది ఒకసారి అది క్రియేటివిటీ కదా. ఇప్పుడు ఆయన అక్కడ స్టోరీలో ఉంటుంది, ఎన్టీఆర్ ఈ క్రూర జంతువులతోనో లేదంటే కోటలోకి ప్రవేశించాడు అని ఉంటుంది లైన్. దాన్ని ప్రవేశించి ఎలాగైనా చూపించవచ్చు. కోట గోడ ఇప్పుడు అందరి సినిమాలు చూపించినట్టుగా ఇలాగా ఒక కళ్ళెం వేసి కోట గోడలు ఎక్కి దూకి వాళ్ళతో ఫైట్ చేసి పెట్టచ్చు. కానీ ఎలా పెట్టాడు? అక్కడ అంతమంది బ్రిటిష్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ జంతువులతో అటాక్ చేయించి వాళ్ళ దృష్టిని మళ్లించి ఇటు ఈ మల్లిని ఎత్తుకురావాలనే కాన్సెప్ట్లో తీసుకెళ్ళాడు.
Yes.
అద్భుతం కదా క్రియేటివిటీ. అక్కడ బాహుబలిలో కూడా పెద్ద కోట, దానికి ఒక సామ్రాజ్యం క్రియేట్ చేయడం, మొత్తం మ్యాట్, బ్లూ మ్యాట్ మీద వేసి చూపించారు. ఎంత అద్భుతం. ఆ పెద్ద విగ్రహం, 100 అడుగుల విగ్రహం, బంగారు విగ్రహం అని ఒకటి ఉంటుంది పార్ట్ 1లో, అది ఎలా చూపించాడు అసలు?
Yes. అవును.
ప్రతిదీ అసలు ఇది అది అని చెప్పలేమండి. ఆ తర్వాత ఆ పార్ట్ 1లో కూడా ఇంటర్వ్యూలకి కట్టప్ప తల మీద కాలు పెట్టడం, వీళ్ళందరూ చూసి ఒకేసారి దాసోహం అవడం, నిజంగా బాహుబలి ఎంత గొప్ప చక్రవర్తి. అది 1 రిలీజ్ అయిన తర్వాత ఎంత సెన్సేషన్ అయిపోయిందంటే, కట్టప్ప బాహుబలి ఎందుకు చంపాడు, అంత పెంచేవాడు కదా, why kill కట్టప్ప.
ఎస్. అవును.
ఆఖరికి అప్పుడు మాజీ కేంద్ర మంత్రి కృష్ణరాజు గారు కూడా ఉన్నారు. కృష్ణరాజు గారు ప్రభాస్ గారిని మోదీ గారిని కలవడానికి తీసుకెళ్లారు బాహుబలి సక్సెస్ తర్వాత. తీసుకెళ్తే మోదీ గారు కూడా అడిగారట, కట్టప్ప ఎందుకు బాహుబలిని చంపాడు అని. అప్పుడు న్యూస్లో కూడా వచ్చింది. అంటే అట్లా జనాలు డిస్కస్ చేసుకునే వరకు తీసుకెళ్ళాడంటే నిజంగా ఎపిక్ కాడు, అంతకు మించి అని నా అభిప్రాయం.
Yes sir. Okay.
So మరొకసారి మీరు అన్నట్టు పార్ట్ 1 పార్ట్ 2లో మంచి మంచి పార్ట్స్ అని కలిపి, అండ్ మోర్ ఓవర్ మిస్ అయిన సీన్స్ బాగా వచ్చి మరీ లెంత్ ఎక్కువైంది కొన్నిసార్లు తీసేయాల్సి ఉంటుంది. అలా తీయకుండా అవి మళ్ళీ యాడ్ చేసి ఇప్పుడు పెడుతున్నారు. ఈ 31 ఇప్పుడు రిలీజ్ అవబోతుంది. ఇదొక ఎపిక్.
Yes sir.
అంటే కోర్స్ ఇది కూడా ఒక బిజినెస్ టెక్నిక్కే. చూద్దాం ఎలా ఇంకెంత బాగా దాన్ని మరలా పార్ట్ 3గా చూపించారు, ఎపిక్గా చూపిస్తున్నారంటే అది రాజమౌళి గారి గొప్పతనమే.
Okay.
చూద్దాం అది.
Okay sir, thank you.